వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈ యొక్క గుడ్ ఫ్రైడే సందర్భముగా ఈ యొక్క శిలువ మార్గములో పాలు పంచుకోవడానికి మన మధ్యకు చేసినటువంటి పటాభిచారణ దేవుని తరపున తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే మన జడ్పీటీసీ సభ్యులు, కథోలిక విశ్వాసులు, మన యొక్క పెనుమాల విజయబాబు గారు కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. స్థానిక ప్రజాప్రతినిధులందరికీ ఈ యొక్క పరిశుద్ధ శిలువ మార్గములు మన అబ్బయ్య చౌదరి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాం. లోక రక్షకునకు తనయునికి, మరియ తనయునికి, యేసు ప్రభువునకు, లోక రక్షకునకు, నజరేయుడైన యేసు నాథునికి, నజరేయుడైన యేసు ప్రభువునకు ఈ పరిశుద్ధ శిలువ మార్గంలో మోయడానికి విచ్చేసిన వారందరికీ స్వాగతం. అలాగే జడ్పీటీసీ విజయబాబు గారు, స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా మన విజయరాయి పట్టణ ప్రజాప్రతినిధులు అబ్బయ్య చౌదరి గారి నాయకత్వాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి ప్రభు వారికి మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. లోక రక్షకునకు, నజరేయుడైన యేసు ప్రభువునకు, నజరేయుడైన యేసు ప్రభువునకు, నజరేయుడైన యేసు
కొంచెం కొంచెం మాస్టారు ప్రభువుకు జై జయలు కొట్టండి. రాజారావు మాస్టారు. ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మీద మరణించినటువంటి సందర్భంగా మనందరినీ కూడా ఆయన ప్రోత్సహిస్తూ చిన్న చిన్న సందేశం.
అందరికీ నా నమస్కారం. ఒక గొప్ప రోజు. యేసుక్రీస్తు గారు, యేసైన వారు, యేసుక్రీస్తు వారు సిలువై ఈ లోకాన్ని రక్షించడానికి వారు చేసినటువంటి వారి ప్రతి రక్తపు బొట్టు కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా పూర్తి ఆరోగ్యాలతో ఉండాలని వారు చేసినటువంటి త్యాగం ఒక గొప్ప దినం ఈరోజు. అదేవిధంగా ఈరోజు ఇవాళ నుంచి రెండు రోజుల్లో ఈరోజు గుడ్ ఫ్రైడే, రెండు రోజుల్లో మళ్ళీ ఈస్టర్ పండుగ రాబోతూ ఉంది. మీ అందరితో పాటు నేను కూడా పాల్గొనటం, ఆ యేసు యొక్క దీవెనలు పొందటం, ఆ దేవుని యొక్క కృపను పొందటం చాలా సంతోషంగా ఉంది.
గత సంవత్సరం కూడా వచ్చాను, మీతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరి ఆశీర్వాదం తీసుకున్నాను, ఆ యేసు యొక్క ఆశీర్వాదం తీసుకున్నాం. అదేవిధంగా మళ్ళీ వచ్చి మీ అందరికీ కనిపించి మీ అందరి యొక్క దీవెనలు పొందాలి, ఆ యేసు యొక్క ఆశీస్సులు పొందాలి అని చెప్పి రావటం జరిగింది. మీ అందరితో పాటు ఈ కార్యక్రమంలో, గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నందుకు, పాల్గొనే అవకాశం నాకు కల్పించినటువంటి ఫాదర్ గారికి కానీ, ఈ కమిటీ వారికి కానీ, ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలుపుతూ, అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలుపుతూ, ఈస్టర్ పండుగ ఆదివారం రోజున అందరూ చక్కగా జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ప్రభు ప్రేమను ఆయన కూడా వారి వంతు సహాయ చక్కగా మరి వారి యొక్క బృందం అందరూ కూడా అందజేశారు. గట్టిగా చప్పట్లు కొట్టి వారి కృతజ్ఞతలు చెల్లించి ఈ సిలువ మార్గంలో మనం అందరం ఒకసారి ఒక పరలోకమున్న మా తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరుగాక. మీరు మన్నించండి. అబ్బాయి చౌదరి గారు మరీ తల్లి పాదముల దగ్గర ప్రార్థన చేసుకుని ఎప్పుడు కూడా వారి మరి ప్రచారమైన ఏ పనైనా కూడా ప్రారంభిస్తున్నారు. కొండలరావుపాలెం గ్రామంలోంచి ఆ చల్లని తల్లి మేరీ మాత ఆశీస్సులు అనుగ్రహాలు వారిపై కుటుంబం పైన ఉండాలని అందరం కలిసి సహాయం కోరి ప్రార్థన చేద్దాం. దేవుగాక
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
అందరూ కూడా కుడి వైపు మరి ఎమ్మెల్యే గారి వైపు చాపి మన ఆశీర్వాదాలు తెలియపరచుదాం. సర్వశక్తి గల సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండి మీరు చేయుచున్నటువంటి పనులన్నిటి యందు ఆ దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు సంపూర్ణమైనటువంటి విజయమును ప్రసాదించుదురుగాక. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్.
యేసు ప్రభువులకు మదారి వారి మనం అంటే అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాం. ఇంకా తోడుగా వచ్చినటువంటి
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు అబ్బయ్య చౌదరి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఈ పరిశుద్ధ శిలువ.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.